జీవిత సంపద. ధనముందని గర్వించకు సోదరా, అది క్షణిక మబ్బుల నీడలాంటిది. నిన్ను నువ్వు అనుకున్నంతలోనే చుక్కల వానలా జర్రున జారిపోతుంది. జనం చుట్టూ చేరారనే ఆనందం అది నీ సత్య సహచరత్వం కాదు, నీ అధికారపు నీడలో నిలిచిన తాత్కాలిక దారులు మాత్రమే. అధికార సూర్యుడు అస్తమిస్తే నీడలన్నీ చెల్లా చెదురైపోతాయి. యవ్వనమనే క్షణప్రభ ఒక పువ్వు వికసించిన వెలుగులో ఎంత బాగున్నా ఉదయానికల్లా వాడిపోతుంది. మిగిలేది ముడతలతో నిండిన జీవిత పాఠములే. హారతి నిమేషాత్కలహ సర్వం అని చెప్పినట్లే నీ ఇళ్ళు, వాకిళ్ళు, భూములు, బ్యాంకు ఖాతాలు అన్నీ ఒక్క ప్రకృతి చలనం చాలు అనవసర కలలుగా మిగిలిపోతాయి. కాబట్టి సోదర, ధనము, జనము, యవ్వనము నీదని మాయలో పడకు. అవి నిన్ను అలరించవచ్చు, కానీ నిత్యమైన నీ నిజస్వరూపం మనసులోని ధర్మం మాత్రమే. జీవితం చాలా చిన్నది, అందుకే దానిని అర్థవంతం చెయ్యి. ప్రేమను పంచు, సత్యమును ఆచరించు, పరులకు ఉపకరించు. అదే నీ అసలైన జీవిత సంపద. Thank you మిత్రులారా, మీ ప్రోత్సాహానికి ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.